Man of masses NTR కి రాజమౌళి శాపాన్ని ఫేస్ చేసే సీన్ లేదన్నారు. చరణ్ లానే ఎన్టీఆర్ కి కూడా RRR తర్వాత ఫ్లాప్ పడి తీరాల్సిందే అన్నారు. కానీ ఏమైంది? రాజమౌళి శాపాన్ని జయించిన మొదటి హీరోనే కాదు, మొదటి పాన్ ఇండియా స్టార్ గా కూడా హిస్టరీ క్రియేట్ చేశాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. ఆ ఎఫెక్టే సూపర్ స్టార్ రజనీకాంత్ కి తగిలిందా? దేవర దూకుడుతో కోలీవుడ్ సూపర్ స్టార్ లో కంగారు పెరిగిందా? ఇవి డౌట్లు కాదు, తమిళ తంబీల సినిమాల రిలీజ్ రేట్ ని డౌట్లు పడేస్తున్న అంశాలు. నిజంగానే రజనీకాంత్ ఒకటి కాదు, రెండు కాదు, కనీసం 10 అడుగులు వెనక్కి వేయాల్సి వస్తుంది. అంతా దేవర మహిమే. ప్రభాస్ రాకముందు వరకు ఆసియాలోనే అధిక రెమ్యూనరేషన్ తీసుకునే స్టార్ అనిపించుకున్న రజనీకాంత్ నే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ భయపెడుతున్నాడా? దేవర వల్లే అది సాధ్యమైందా? Have a look.
Super star Rajinikanth అంటేనే ఒకప్పుడు ఇండియాలోనే కాదు, ఏషియాలోనే జాకీ చాన్ లాంటి స్టార్ని మించేలా 150 కోట్ల పైనే రెమ్యూనరేషన్ తీసుకునే స్టార్. ప్రభాస్ 300 కోట్లు తీసుకుంటూ ఆ రికార్డును బ్రేక్ చేశాడు. Man of masses NTR Dragon కి 160 కోట్ల రెమ్యూనరేషన్ అందుకుని సూపర్ స్టార్ను మించిపోతున్నాడు. ఇదంతా బానే ఉంది, కానీ తమిళ్ సూపర్ స్టార్ రజనీకాంత్నే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ భయపెట్టడం షాకింగ్గా ఉంది. ఇదేదో గాలి వార్త అయితే కాదు, రూమర్ అంతకన్నా కాదు, ఇదే నిజానికి చాలా దగ్గర ఉన్న విషయం అంటున్నారు. ఎందుకంటే దసరా స్పెషల్గా రావాల్సిన సూపర్ స్టార్ రజనీకాంత్ మూవీ వేటయాన్ అంటే వేటగాడు వాయిదా పడుతోందట. దసరాకి ఇంకా వారానికి కాస్త అటు ఇటుగానే టైం ఉంది. ఇంతవరకు తెలుగు ప్రమోషన్స్ కాదు కదా, సరిగ్గా తమిళ్ ప్రమోషన్స్ కూడా లేవు. కారణం ఒకటే, దేవర సునామీ. తమిళ్లో దేవర జోరు తెలుగు, హిందీ వర్షన్స్ స్థాయిలో లేకపోవచ్చు, కానీ తెలుగు, హిందీ రెండు కూడా చాలా పెద్ద మార్కెట్లు. ఇక్కడ దేవర గ్రౌండ్లో రీసౌండ్ చేస్తుంటే మరో మూవీకి వసూళ్ల వరద కష్టం. అందుకే రజనీకాంత్ లాంటి సూపర్ స్టార్, సూపర్ సీనియర్ కూడా తన కొత్త మూవీ వేటయాన్ని వెనక్కి తీసుకెళ్తున్నాడు. దసరా నుంచి దీపావళికి వేటయాన్ వాయిదా పడేలా ఉందట. ఆల్మోస్ట్ అది కన్ఫామ్ అనే తెలుస్తోంది. దేవర సునామీ ఆ రేంజ్లో ఉన్నప్పుడు పోటీ కంటే ఈ సినిమా జోరు తగ్గాక సీన్లోకి వస్తే వసూళ్ల వరద, ఓపెనింగ్స్ బాగుండే ఛాన్స్ ఉంటుంది. అందుకే పెద్ద హీరో, యంగ్ హీరో లాంటి లెక్కలు వేసుకోకుండా రజనీకాంత్ వాయిదా తీర్మానానికే మొగ్గు చూపట్ట. అంటే దేవర దెబ్బకి సూపర్ స్టార్ మూవీ వేటయాన్ కూడా వెనక్కి వెళ్లాల్సి వస్తోంది. అసలు దేవర ఆడడం కష్టం, ఫ్లాప్ మూవీ అన్న వాళ్ళందరికీ ఇలాంటి సంఘటనలు కళ్ళు తెరిపించేలా ఉన్నాయి. నిజంగా ఇది ఫ్యాన్స్లో పూనకాలు తెప్పించే న్యూసే. తమిళ జనం ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా దేవర దరువుకి పెద్ద హీరోల సినిమాలు వెనక్కడుగు వేయక తప్పట్లేదు.